ఎట్టకేలకు తెలంగాణ ఉద్యోగులకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం. తెలంగాణలో ఈ ఉద్యోగ కార్మికులందరికీ కూడా ఏకంగా కోటి రూపాయలు అయితే చేయడం జరిగిందనమాట ప్రమాద బీమా. సింగరేణి ఉద్యోగులకు గుడ్ న్యూస్, ప్రమాద బీమా పెంపు. సింగరేణి ఉద్యోగులకు తీపి కబురు అందించింది. సింగరేణి ఉద్యోగులకు ప్రమాద బీమాను ఏకంగా భారీగా పెంచనున్నారు. సింగరేణి కార్మికులకు కోటి రూపాయల ప్రమాద బీమాను ఇచ్చేందుకు యూనియన్ బ్యాంక్ అధికారులు అంగీకరించారన్నమాట. అంటే కోటి రూపాయలు అంటే మాటలైతే కాదు కదా, అదనమాట. ఇప్పటివరకు ఉద్యోగుల ప్రమాద బీమా అనేది 40 లక్షలుగా ఉండగా ఇప్పుడు కోటికి అయితే పెరగనుంది. యూబీఐలో అకౌంట్ కలిగిన ఉద్యోగులకు కోటి ప్రమాద బీమా ఇచ్చేందుకు బ్యాంక్ అధికారులు అయితే అంగీకరించారు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 1 నుంచి ఇది అమల్లోకి అయితే వస్తుందని అధికారులు అయితే తెలిపారన్నమాట. సో ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి రాష్ట్రంలోని ఈ ఉద్యోగులందరికీ కూడా కోటి రూపాయల ఇన్సూరెన్స్ కవరేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా ఎటువంటి ప్రమాదం జరిగి చనిపోయినా కూడా ఉద్యోగి కోటి రూపాయలు అయితే బ్యాంక్ అయితే చెల్లిస్తుందన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. సో ఒక లైక్ చేయండి, అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.